నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel. నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12, 2 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా మేకలు, మేకపోతులు, పొటేళ్ళు ఎక్కువగానే వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువ వస్తుంటారు. ఇది అడ్రస్ కానీ కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నది. రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉంటుంది. మనకి రెండు ఛానళ్ళు ఉన్నాయి. రెండు ఛానల్లో రెండు వీడియోలు అయితే వస్తాయండి. ఒక ఛానల్లో గొర్రెలు, పొటేళ్ళు వస్తాయి. ఇంకో ఛానల్లో మేకలు, మేకపోతలు వస్తాయండి. ఒక ఛానల్ పేరు వచ్చేసి CKS news hunt అనే ఒక ఛానల్ ఉంది. ఇంకోటి CKS agritech అనే ఛానల్ ఒకటి ఉంది. రెండు ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఈ వారం సంతలోకి వెళ్ళి రేట్లు ఏమైనా చూద్దామండి. మరొకటండి, మనము జీవాలు తీసుకెళ్ళడానికి టెంపో వెహికల్స్ కానీ మన దగ్గర అందుబాటులో ఉంటాయి. దాదాపు 4-5 బండ్లు అయితే ఉంటాయి. అన్ని రాష్ట్రాలకు తీసుకెళ్లే విధంగా అయితే ఉంటాయి. హెవీ డ్రైవర్లు అయితే ఉంటారు. 30 జీవాల నుంచి 70 జీవాల వరకు తీసుకెళ్లే బండ్లు అయితే మన దగ్గర అయితే ఉంటాయండి. దాంతోపాటు డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, అలాగే బండ్లల్లో వేసే, టెంపో బండ్లలో వేసే మ్యాట్లు అండి, ఫోమ్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, జీవాలు తీసుకెళ్ళడానికి టెంపో వెహికల్లో వాడే మ్యాట్లు కానీ మన దగ్గర ఉంటాయి. అవి హోల్సేల్గా ఉంటాయి, రీటైల్గా ఉంటాయి. ఇంకొకటి వచ్చేసి డైరీ మెటీరియల్, ఆవుల కింద వేసే మ్యాట్లు, డైరీ ఫామ్లో ఉపయోగించే పారలు, గంపలు, తాళ్ళు, హర్యానా, గుజరాత్లో దొరికే 40 రకాల వస్తువులు, డైరీ ఫామ్లో ఉపయోగించే వస్తువులు మనం హోల్సేల్గా ఇస్తాం, రీటైల్గా కూడా ఇస్తామండి. ఎవరికైనా కావాలంటే మనకు కాల్ చేయొచ్చు. అయితే ఈ వారం సంతలోకి వెళ్ళి రేట్లు ఏవి చూద్దాం పదండి.
చేశారు మనుషుల్లో ఊరుకుంటారు కదా. ఒక పిల్ల కూడా కలిసింది.
ఎట్లా చెప్పినారన్నా?
24,000 చెప్తాను.
24,000 చెప్పినారా? ఎన్ని ఉన్నాయన్నా ఇవి కట్ట?
50.
50 ఉన్నాయా? ఎట్లా అడుగుతున్నారు, ఎట్లా ఇస్తారన్నా?
21కి అడుగుతున్నారు, 22కి వెళ్దాం.
21కి అడుగుతున్నారు, 22 వరకు మీరు ఇద్దాము. మాంసం ఒక 16 కేజీలతో పడతా.
అదండి జోడి 22,000 ఫైనల్ రేట్ అంతేగా. జత పొట్టేళ్ళు 22,000 ఫైనల్ రేట్ అయితే చెప్తున్నారు. బాగా పెద్ద రేట్లు అయితే ఎక్కువ చెప్తున్నారు. 50 పొట్టేళ్ళు ఉన్నాయి. నా 25,000 చెప్పిండి అది మీరు? 24? 24 చెప్పినారు. 22,000 లాస్ట్ రేట్ ఇస్తున్నారు. ఓ 16-17 కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నాయి. ఇవి ఎట్లన్నా జత పొట్టేళ్ళు?
35,000.
35,000 చెప్పినారా? ఎట్లా అడిగినారనా?
29 అడిగినారా?
మీరు లాస్ట్ 30 చెప్పినది ఎంత?
30 పైన తీద్దాము. 35.
35. 31 వరకు అయిపోతుందా?
35 ఇచ్చేస్తాం.
31, 30, 31 అనుకో. అదండి జత 31 ఫైనల్ రేటు జోడి. ఎన్ని కేజీలు పడవచ్చునా మాంసం పరంగా?
50 కిలో పడతాను.
రెండు కలిసా? రెండు కలిసి 50 కేజీలు మాంసం పరంగా అయితే. నువ్వు ఎట్లా నా పొట్టేళ్ళు ఏనా ఎట్లా చెప్తేనా?
15,000. 15.
అదే పొట్టేళ్ళేనా గొర్రెలు ఉన్నాయనా? పొట్టేళ్ళ. ఒక 5 నెలల పిల్లలు ఉంటాయనా? 5-6 నెలల పొట్టేలు పిల్లలు 15,000 జత. 15,000 జోడి అయితే చెప్తున్నారండి జత పొట్టేలు పిల్లలు. ఎన్ని ఉన్నాయన్నా ఇవి కట్ట?
30 ఉండాలి.
30. ఎట్లా అడిగినారన్నా?
13 8.
13,800కి అడిగినారా? మీరు లాస్ట్ 14.5కి ఇస్తారు.
14.5.
అదండి 14.5కి లాస్ట్ అయితే జోడి ఇస్తారు. 14,500 ఫైనల్ ప్రైస్ జోడి. ఎట్లా నా పొట్టేళ్ళు?
17.5. 17.5.
17.5 జత 17,500 అయితే చెప్తున్నాను. 17,500 జోడి. ఎన్ని ఉన్నాయన్నా?
23.
23 ఉన్నాయా? ఇచ్చేదినా
చదువు ఇస్తాం 16.5, 16,600.
16.5కి ఇస్తారా? ఎట్లా అడిగినారా?
16,100తో 300తో అడుగుతున్నారు.
16,200 300కి అడిగినారు. 16.5 జత 16,500 జోడి ఫైనల్ ప్రైజ్ అండి. ఏనా చలపతన్నా బండి బాడీకి పోలేనా ఇంకా?
వస్తారన్న, వైజాగ్లో వచ్చినారు వాళ్ళు దగ్గరలో.
వైజాగా?
ట్రైన్ లేట్ అయిందంట వాళ్ళు.
అవునులే.
వాళ్ళు వస్తే తీపిచ్చి పోవాలన్న మనం.
ఎట్లా ఈ వారం జీవాలు ఎక్కువ వచ్చినాయా?
మీడియం వచ్చినాయి. ఇంకా మొన్న వారం అంటే వర్షాలు వచ్చినాయి కదా, అందువల్ల జనాలు సరిగ్గా తక్కువ రాలే.
మీడియం వచ్చి అవునులే.
ఈరోజు వర్షాలు తగ్గినాయి కాబట్టి కొద్దిగా పర్వాలే. 2-3 వారాలతో పోల్చుకుంటే ఈ వారం పర్వాలే.
సరేనా. అదండి చలపతన్న వచ్చేసి దాదాపు 4 బండ్లు అయితే ఉన్నాయి. మనకి కానీ 2 ఉన్నాయి, చలపతి అన్న 2 ఉన్నాయి. ఎవరికైనా వెహికల్స్ కావాలంటే ఒకసారి నెంబర్ చెప్పనా?
9440 630 956.
9440 630 956.
మనం ఎంత దూరమైనా కానీ వెళ్ళగలుగుతాం.
ఎంత దూరమైనా
1000 1200 కిలోమీటర్ల వరకు అయితే వెళ్తాం, ఇబ్బంది లేదు.
వెళ్తారు. అవునులే. దాదాపు ఒక 30 జీవాల నుంచి 70 జీవాల వరకు పట్టే 4 బండ్లు అందుబాటులో ఉన్నాయి.
70-80 జీవాల వరకు బండ్లు మనకు అన్ని బండ్లు అందుబాటులో ఉన్నాయి.
సరే అన్న, ఎనీ టైం
ఎనీ టైం మనకు అందుబాటులో అయితే 30 జీవాలకు బండి ఏ సైజు 30 కొన్నలకు 30, 40 కొన్నలకు 40, 60, 70 కొన్నలకు కూడా బండ్లు అయితే మనం అందుబాటులో ఉన్నాము.
40 బండ్లు అయితే రీజనబుల్గా పంపిస్తుంటారు
అందుబాటులో రీజనబుల్గా పంపిస్తాం మనం అన్ని స్టేట్లకు.
అన్ని స్టేట్లకి.
ఓన్లీ మన ఆంధ్రానే కాదు, తెలంగాణ, తమిళనాడు, మహారాష్ట్ర, కేరళ వరకైనా మనం వెళ్ళగలుగుతాం.
రైట్ నా చలపతి అన్న, thanks.
ఏంటంటే డబ్బులు ఇవ్వాలి మళ్ళా
ఏకేక్ పక్కలే కాక.
నువ్వు 1000 రూపాయలు ఇచ్చి పంపించినాను, నువ్వు 400 కాదు.
ఇవైతే లోడ్ అయితే యా ఊరికినా?
ఏడు ఎడుతోటి కట్.
ఎర్దోటి కట్కా. ఎంత కొన్నారన్నా?
14,600.
14,600తో. ఎంత చెప్పినారు?
16,000 17,000 చెప్పి వాళ్ళు రైతులు మాకు గిట్టుబాటు అది ఇది అంటే ఇంకెంత నష్టం అంటే 16,000 14,500.
షెడ్లేగా మేపుకునే?
షెడ్ మేపుకునే.
14,600తో.
600.
ఎన్ని పొట్టేళ్ళు ఇవి?
ఇంకా ఒక 50 నుండి 55 వస్తాయి.
50 నుంచి 55 పొట్టేళ్ళు.
55 వస్తాయి.
అంత ఒక రకంగా పెద్దగా ఉన్నాయి, సన్నగా ఉన్నాయి, అంత మిక్స్.
అన్నీ ఈక్వల్గా ఉంటాయి.
రైట్ నా. ఇప్పుడు మాంసం ఒక 10 కేజీలతో పెట్టుకోవచ్చా
10 కేజీలు 11 కేజీలు వస్తాయి లాస్ట్.
యావరేజ్గా కట్ట మీద? అదండి, కట్ట మీద 10-11 కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నాయి. రైట్ నా, thanks. ఎట్లా నా పొట్టేళ్ళు?
15,000.
15,000. ఎట్లా చెప్తున్నారు? ఎట్లా అడుగుతున్నారన్నా?
3.5 అడుగుతాను, 13.5 అడుగుతాను.
13.5కి అడుగుతున్నారా? 15,000 జత చెప్తున్నారు, 13,500కి అయితే అడుగుతున్నారంట. ఎంత ఒక 5 నెలల పిల్లలు ఉంటాయన్నా ఇవి? లాస్ట్
5 నెలలు, 5 నెలలు.
14? రైట్. ఇవి ఎట్లనా? ఎంత చెప్తావా?
19,000.
19,000 జత అయితే చెప్పినారండి. 19,000 జోడి. ఎట్లా అడుగుతున్నారన్నా?
17,000తో అడుగుతాను.
15,000తో అడుగుతున్నారు.
17, 17.
17కా? మీరు చెప్పినది 19? మీరు ఇచ్చేది లాస్ట్
500 అయితే ఇవ్వాలి.
17,500కి అయితే ఇవ్వాలండి. ఎన్ని ఉన్నాయినా ఇవి?
15.
15 పొట్టేలు ఉన్నాయి. మాంసం పరంగా ఎంత కావచ్చు? 12 కేజీలతో వస్తాయా?
వస్తాయి, వస్తాయి.
12 కేజీలతో మాంసం పరంగా అయితే ఉన్నాయి. ఒకటేనా? అది పెద్దది ఉంది కొమ్ముల పొట్టేలా? అది ఒకటే పెద్దదా? సరే.
ఇవి ఒక లోకల్ బ్రీడ్ పొటేళ్ళు అయితే ఉన్నాయండి, ఒక గుంపు. నా ఎంత చెప్తున్నా పొటేళ్ళు?
చెప్పినా ఉన్నా ఒకరు వచ్చింటే
అవునా, ఎట్లా చెప్పినారన్నా?
21.5 చెప్పినాను.
21.5 జత, 21.5 అయితే చెప్పినారండి. ఎట్లా అడిగినారు, ఎట్లా ఇస్తారన్నా?
21.5 చెప్తాను.
అడిగా ఇంకా అడగలే.
అలాగే.
21.5 చెప్తున్నారండి జత పొటేళ్ళు. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
చెప్పలేమన్నా, ఇప్పుడు ఇవి తక్కువ పడతాయి, ఎక్కువ పడతాయి,
యావరేజ్ ఒక 14 కేజీలతో పడతాయా?
15, 16 వస్తాయన్న.
15, 16. ఎన్ని ఉన్నాయినా కట్ట?
36 ఉన్నాయి.
36 పొటేళ్ళు ఉన్నాయి. 46? 46 పొటేళ్ళు అయితే ఉన్నాయండి. చూడొచ్చండి, చూడొచ్చండి. జత 16,600తో ఇస్తామంటున్నారు.
ఒకటి తక్కువ ఉంది మామ, ఇంకేముండే చూపి నువ్వే.
16,600 జోడి. అది వేసి 16,800తో వేసుకోమంటారు జత. యావరేజ్ 12 కేజీలు మాంసపరంగా అయితే ఉన్నాయంటే. నెల్లూరు జుడిపి పొటేలు కట్ట అయితే ఉన్నాయండి. ఇట్లా రెండు స్టెప్పులు అయితే ఉంటాయి. కింద ఒక 20, పైన ఒక 20, ఆ విధంగా అయితే వేసుకుంటున్నారు ఫ్రీగా ఉండాలంటే. ఏం చెప్పినావు నువ్వు? ఎట్లా చెప్పినావునా? 13,000? 19? ఏం జత? జత 19,000 అయితే చెప్తున్నాను. 19,000 జోడి. అన్నీ జుడిపి పొటేలేనా ఇవే? నెల్లూరు జుడిపి పొటేలు 19,000, 19,000 జత అయితే చెప్తున్నారు. 19,000 జోడి అయితే చెప్తున్నారు. ఎంత పొటేలు ఇవి? 24.5 చెప్పినారు. ఎన్ని ఉన్నాయినా ఇవి? 50 ఉన్నాయి. ఎట్లా అడుగుతున్నారు, ఎట్లా ఇస్తారన్నా? 21.5తో అడుగుతున్నారు. 23 అయితే జత ఇస్తామన్నారు. అదండి 23,000 జోడీ ఫైనల్ ప్రైస్ అయితే చెప్తున్నారు. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
18, 18.
18 యావరేజ్ ఒక 16 కేజీలతో పెట్టుకోవచ్చు కదా మొత్తం కట్ట మీద. ఎన్ని కట్ట ఇవి? 50 ఉన్నాయి. సరేనా.
ఎర్ర పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఎంత నా ఎర్ర పొట్టేళ్ళు?
17,500 చెప్తున్నామన్నా.
17,500 చెప్తున్నావా? ఎట్లా అడుగుతున్నారు, ఎట్లా ఇస్తారన్నా?
16,400 కడుతున్నారు.
16,400కి అడుగుతున్నారు.
ఇంకో 200 300 వచ్చి ఇచ్చేసాము. 600 700 వస్తాం.
16,600కి అయితే ఇస్తారనుకో జత. అదండి 16,600 జోడి ఫైనల్ ప్రైజ్ అయితే చెప్తున్నారు.
ఫిక్స్డ్
ఫిక్స్డ్. ఎన్ని కేజీలు పడవచ్చన్నా మాంసం పరంగా?
రావచ్చు 13 12
12 కేజీలు పెట్టుకోవచ్చు. ఎన్ని ఉన్నాయి కట్ట?
35.
35 ఉన్నాయి. సరేనా, 35 పొట్టేలు ఉన్నాయండి. గొర్రెలు అయితే బేరాలు అయితే జరుగుతున్నట్లు కనిపిస్తుంది అన్న. నేను సూటు గొర్రెలు ఎంత చెప్పినారన్నా గొర్రెలు?
నేను అంతా పోస్ట్ పట్టుకుంటున్నారు.
పట్టుకుంటున్నారా? నేను సూటు గొర్రెలేనా? యా దాంట్లకే?
ఇంకా ఇవి
ఆ రెండుటికా? రెండుటికి 27.5 తక్కువ చెప్పినాడా?
ఇంకా పిల్లలు కూడా అక్కడ చెప్పేసి, పిల్లలు కూడా అక్కడ చెప్పేసి.
సింగిల్ సింగిల్ అయితే జత 27.5. కట్ట మీద అయితే 22కి కావచ్చు. ఇంత 22కి అయితే కావచ్చు అండి. ఆయన 27.5 చెప్తున్నారు సింగిల్ సింగిల్. పిల్లలు ఉన్నాయి ఇంకా. 6 పిల్లలు ఉన్నాయి. ఇంకా ఒక నెలలోపు ఈనేటివి ఉన్నాయి అన్నీ. కట్ట పిల్ల గొర్రె అయితే ఉన్నాయండి. ఏం రేటు చెప్తున్నా? పెద్ద అయిపోవా? ఎంత పెద్దయా? ఎట్లా చెప్తావా?
ఇక పిల్ల గురించి 14, 15 గొర్రె గుద్ది.
14,000 15,000 చెప్తున్నావా? మొత్తం కట్ట మీద అయితే
కట్ట మీద అయితే ఒక 100 అట్లా.
13,000కి అవుతాయా?
మా దానిలో సన్న గొర్రెలు అయితే 13,000 పడతాయి, పెద్దవి అయితే 14,000.
మొత్తం కట్ట మీద. ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయి? అన్నీ
ఉంటాయి 4 ఎత్తులు, 5 ఎత్తుల గొర్రెలు ఉంటాయి,
4-5 ఈతల గొర్రెలు. అవును, 3 అన్నీ నేత గొర్రెలే.
3 ఎత్తుల గొర్రెలు ఉంటాయి. నేత దానికి నేత ఉంటుంది, ముదురు దానికి ముదురు ఉంటుంది.
ముదిరి ఉంటాయి. అన్నిటికీ పిల్లలు ఉన్నాయా లేకుంటే?
అన్నిటికీ పిల్లలు ఉన్నాయి.
అన్నిటికీ పిల్లలు ఉన్నాయి. అదండి. పిల్ల గొర్రె అయితే 13,000 అయితే లాస్ట్ అయితే కావచ్చు.
నువ్వు ఎంతనా గొర్రెలు?
ఇదా? ఇది 23 వేల కాలి కింద ఉన్నాయనా?
23 పిల్లలు కాళ్ళ కింద ఉన్నాయి. పెద్ద గొర్రెలు
పెద్ద కూడా 40 ఉన్నాయి.
40 ఉన్నాయి. ఎట్లా చెప్తున్నారు
ఇది 4.80 చెప్తాను కదా.
మొత్తము? పెద్ద గొర్రెలు 40 ఉన్నాయా?
23 పిల్లలు.
23 పిల్ల, ఈ సైజ్ పిల్ల అంతా.
ఇది.
ఇది పిల్ల 4,80,000 చెప్తున్నారు. ఏం రేట్కి అడిగినారు?
వాళ్ళు 22, 23.
4,80,000కి అడిగితే 4,22,000 అట్లా. లాస్ట్ అయిపోతుందా?
పోవచ్చు అంతే, 10,000 తగ్గచ్చు అంతే.
4,30,000 35,000 కావచ్చు అనుకో.
ఆహా, 4,70,000.
70కి అవుతుంది అంతేనా? వాళ్ళు 20కి అడిగినారా అంతే మీరు
20 కాకపోతే 40 దాకా వచ్చినారు వాళ్ళు. ఆ మధ్యలో ఇది కావచ్చు.
4,70,000 అవుతుంది. ఇంకా మళ్ళీ 500 5,000 అట్లా ఇట్లా ఉంటుందిలే. అదండి మొత్తం కట్ట వచ్చేసి 4,70,000 ఫైనల్ రేట్ అయితే చెప్తున్నా. అన్నీ 2 ఈతలు 3 ఈతలు గొర్రెలే కదనా? 2 ఈతలు 3 ఈతలు గొర్రెలేనా?
అంతా నేతరకాలే, మొత్తం నేతవే.
నేత రకాలనా? సరేనా, thanks.